Hi everyone, welcome to Shyam Institute. Daily current అఫైర్స్లో భాగంగా ఈరోజు ఉన్నటువంటి ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ ఏమన్నా ఒకసారి చూద్దాం. సో ఫస్ట్ వన్ చూసినట్లయితే తొలిసారి ఎమ్మెల్యేకు రాజస్థాన్ పీఠము అని చెప్పేసి రాజస్థాన్ సీఎం అభ్యర్థి ఖరారైపోయారండి. సో బీజేపీ గవర్నమెంట్, సో ఇతను ఫస్ట్ టైం అండి ఎమ్మెల్యేగా ఎన్నికయ్యారు. సో కుల సమీకరణాలను బేస్ చేసుకొని రాజస్థాన్ సీఎంగా ఇతను రాబోతూ ఉన్నారండి. సో అతని పేరేంటి సార్ అంటే భజన్ లాల్ అని చెప్పేసి అంటామండి. పేరు కూడా కొంచెం గుర్తుంచుకోవడానికి ఈజీగానే ఉంది. భజన్ లాల్ శర్మ అని చెప్పేసి బ్రాహ్మణ సామాజిక వర్గానికి సంబంధించినటువంటి వ్యక్తి అండి. సో అతని పేరు గుర్తుంచుకోండి, భజన్ లాల్ శర్మ. అదేవిధంగా డిప్యూటీ సీఎంలుగా అంటే ఉప ముఖ్యమంత్రులుగా సో మనకి దియా కుమారి అండ్ ప్రేమ్ చంద్ అనే వ్యక్తులను కూడా నియమించబోతున్నాము అని చెప్పేసి బీజేపీ ప్రభుత్వం చెప్తా ఉంది. సో రేపు కానీ ఎల్లుండి కానీ వీళ్ళ ప్రమాణ స్వీకారం ఉండబోతుంది అని చెప్పేసి అంటున్నారు. సో గతంలో మనం డిస్కస్ చేసుకున్నామండి, మొత్తం 5 రాష్ట్రాలకు గాను ఎన్నికలు జరగడం జరిగింది. సో దీంట్లో భాగంగానే మొత్తం మనం 4 రాష్ట్రాలను కవర్ చేయడం జరిగిందండి. అంటే తెలంగాణ, మిజోరం, ఛత్తీస్గఢ్, మధ్యప్రదేశ్. సో ఈరోజు రాజస్థాన్ కూడా రావడం జరిగింది. సో మరి ఈ రాజస్థాన్కి సంబంధించి టోటల్ అసెంబ్లీ స్థానాల సంఖ్య 200 ఉన్నాయండి. బట్ ఎలక్షన్ జరిగింది మాత్రం 199 స్థానాలకు మాత్రమే జరిగాయి. సో అయితే మొత్తం దీంట్లో బీజేపీ ఎన్ని సీట్లను విన్ అయింది సార్ అంటే 115 సీట్లను విన్ అవడం జరిగిందండి. సో ఓటింగ్ శాతము పర్సంటేజ్ ఎంత వచ్చింది సార్ అంటే 41.69 అని చెప్పేసి అంటామండి. అంత పర్సెంట్ ఓటింగ్ రావడం జరిగింది. మరి కాంగ్రెస్ ఎన్ని విన్ అయింది సార్ అంటే 69 విన్ అవడం జరిగిందండి. వాళ్ళ యొక్క ఓటింగ్ పర్సంటేజ్ చూసినట్లయితే 39.53%గా ఉంది. సో అందువల్ల మనం ప్రతిసారి చెప్తూనే ఉన్నాం, పర్సంటేజ్ని ఎక్కువగా ఫోకస్ చేయండి. సో ఏవైతే ఇవి అడగడానికి పాసిబిలిటీ ఎక్కువగా ఉంటుందండి. గతంలో ప్రతిసారి కూడా ఎన్ని సీట్లు విన్ అయ్యారు అని చెప్పేసి అడిగారు, కొన్ని కొన్ని సందర్భాల్లో పర్సంటేజ్ కూడా అడిగారు. సో అందువల్ల ఇవి గుర్తుంచుకోండి. అదేవిధంగా మనం గతంలో డిస్కస్ చేసుకున్నాం, ఒకసారి మీకు గుర్తు చేసే ప్రయత్నం చేస్తాను. సో తెలంగాణకు సంబంధించి మొత్తం 5 రాష్ట్రాల్లో పోలింగ్ జరిగితే దాంట్లో తెలంగాణలో మాత్రమే కాంగ్రెస్ విన్ అవడం జరిగిందండి. మిగతా ప్లేసుల్లో అంటే ఒక మిజోరం తప్పనిచ్చి, సో మిజోరం కాకుండా, సో తెలంగాణ ఒకటి, మిజోరం ఒకటి, ఈ 2 ప్లేసెస్ కాకుండా మధ్యప్రదేశ్, ఛత్తీస్గఢ్, రాజస్థాన్ ఈ 3 ప్లేసుల్లో కూడా బీజేపీ విన్ అవడం జరిగింది. అయితే మనకి తెలంగాణకు సీఎంగా రేవంత్ రెడ్డి అనే వ్యక్తి రావడం జరిగిందని డిస్కస్ చేశాం. అదేవిధంగా మిజోరంకు సంబంధించి లాల్ దుహోమా అనే వ్యక్తి రావడం జరిగిందని చెప్పేసి మాట్లాడుకున్నాం. అదేవిధంగా ఛత్తీస్గఢ్కి సంబంధించి విష్ణుదేవ్ సాయ్ అనే వ్యక్తి రావడం జరిగిందని డిస్కస్ చేశాం. అదేవిధంగా మధ్యప్రదేశ్కి సంబంధించి మోహన్ యాదవ్ నిన్నటి కరెంట్ అఫైర్స్లో డిస్కస్ చేశామండి. ఇప్పుడు వచ్చేసరికి మనకి రాజస్థాన్ సంబంధించినటువంటి వ్యక్తి రావడం జరిగిందండి. సో రాజస్థాన్కి మనకి భజన్ లాల్ శర్మ అనే వ్యక్తి రాబోతా ఉన్నారు. సో అందువల్ల గతంలో మనం చూసినట్లయితే రాజస్థాన్ అక్కడ మనకి కాంగ్రెస్ గవర్నమెంట్ ఉందండి. సో మనకి అశోక్ గెహ్లాట్ అనే వ్యక్తి సీఎంగా చేస్తున్నారు, బట్ ఈసారి ఓడిపోవడం జరిగింది. సో ఎవరండి? భజన్ లాల్ శర్మ అని చెప్పేసి గుర్తుంచుకోండి. సో అదేవిధంగా మనం తెలంగాణకు సంబంధించి బీజేపీ ఎన్ని విన్ అయింది, కాంగ్రెస్ ఎన్ని విన్ అయింది, అదేవిధంగా ఛత్తీస్గఢ్, మధ్యప్రదేశ్, మిజోరం వీటన్నింటి కూడా మనం డిస్కస్ చేసామండి. అవన్నీ కూడా ఖచ్చితంగా రేపు రాబోయే ఏ ఎగ్జామ్లో అయినా సరే ఖచ్చితంగా ఒకే క్వశ్చన్ అయితే ఖచ్చితంగా ఉంటుందండి ఈ ఎలక్షన్స్ మీద. లేకపోతేనేమో ఇటేమో రాష్ట్రాలు ఇస్తారు, సీఎంలు ఇస్తారు, మ్యాచ్ the following ఇస్తారు, లేకపోతే సింగిల్ సెంటెన్స్ ఇటీవల కాలంలో మిజోరాం సీఎంగా వచ్చిన వ్యక్తి ఎవరు, లేకపోతే అతను పొలిటికల్ పార్టీ పేరేంటి, ఇలా కూడా ఎగ్జామ్లో అడగొచ్చు. ఇవన్నీ కూడా మనం డిస్కస్ చేసాం. ఇవన్నీ కూడా మీరు గుర్తు చేసుకునే ప్రయత్నం చేసుకుంటూ ఉండాలి. అంటే ప్రతిరోజు కూడా రివిజన్ చేస్తూ ఉంటే గుర్తుంటుందండి. రైట్. సో నెక్స్ట్ వన్ చూద్దాం. బైడెన్ భారత పర్యటన రద్దు. సో మనకి అమెరికా అధ్యక్షుడండి జో బైడెన్ని మనం నెక్స్ట్ రిపబ్లిక్ డే, సో మనకి గణతంత్ర దినోత్సవం చెప్పేసి జనవరి 26న సెలబ్రేట్ చేస్తూ ఉంటాం కదా. సో వాటికి ముఖ్య అతిథులుగా మనం ప్రతి సంవత్సరం ఒక ప్రెసిడెంట్ని పిలుస్తూ ఉంటామండి. అంటే ఒక విదేశానికి సంబంధించిన వ్యక్తిని పిలుస్తూ ఉంటాం. అయితే మనము లాస్ట్ టైం, అంటే లాస్ట్ టైం మీన్స్ ఈ సంవత్సరం 2023కి సంబంధించి Egypt president Abdel Fattah al Sisi అనే వ్యక్తిని ఇన్వైట్ చేశాం. మరి 2024కు సంబంధించి జో బైడెన్ని ముఖ్య అతిథిగా రమ్మని మన భారతదేశం ఆహ్వానం పంపింది. అయితే దీని మీద నిన్న అమెరికా స్పందిస్తూ జో బైడెన్ రావడానికి కుదరదు అని చెప్పేసి ఒక స్టేట్మెంట్ ఇవ్వడం జరిగిందండి. సో అందువల్ల ఇక్కడ మనకి కరెంట్ అఫైర్స్ పాయింట్ ఆఫ్ వ్యూలో చూసినట్లయితే ఇక్కడ మనకి రెండు కరెంట్ అఫైర్స్ వస్తాయండి. ఒకటి ఏంటి సార్ అంటే గణతంత్ర వేడుకకు హాజరు కాబోరని సమాచారం ఇచ్చారు. సో అది ఎగ్జామ్లో అడగర్లే కానీ ఇంకొక వ్యక్తిని ఇన్వైట్ చేస్తారు. కానీ ఇక్కడ మనం చూసినట్లయితే బైడెన్ పర్యటన రద్దు నేపథ్యంలోనే జనవరి 27న, అంటే మనకి రిపబ్లిక్ డే 26 కదా, నెక్స్ట్ డే 27న భారత్లో క్వాడ్ సదస్సు జరగాలండి. సో క్వాడ్ సదస్సు జరగాలి. కానీ ఆ సదస్సు 2024 ఎండింగ్కి సో పోస్ట్ పోన్ చేయడం జరిగింది. సో ఇక్కడ మనకి క్వాడ్ సదస్సు వచ్చింది కాబట్టి మనం క్వాడ్ గురించి చదువుకోవాలి. ఇది ఒక కరెంట్ ఈవెంట్. దాంట్లో భాగంగానే మనకి గతంలో అంటే 2023లో, 2022లో, 2021లో అసలు మొట్టమొదటిసారిగా 1950లో మన భారతదేశానికి గణతంత్ర వేడుకలకు ముఖ్య అతిథులుగా వచ్చిన వ్యక్తుల పేర్లు కూడా మనం గుర్తుంచుకోవాలి. సో మనకి వన్ వీక్లో అంటే వన్ వీక్లో సో ఇప్పుడు మనకి బైడెన్ గారు రానున్నారు కదా, ఇంకో దేశానికి సంబంధించినటువంటి అధినేతను ఇన్వైట్ చేయొచ్చు. సో అతను వస్తానంటే అతని పేరు మనం ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో గుర్తుంచుకోవాలి. సో ఇప్పుడు మనం ఫస్ట్ క్వాడ్ గురించి మాట్లాడుకుందామండి. క్వాడ్ అని చెప్పి షార్ట్ ఫామ్లో QUAD quad అని చెప్పేసి అంటాం. దీన్ని ఫుల్ ఫామ్ చెప్పాలంటే క్వాడ్రిలేటరల్ సెక్యూరిటీ డైలాగ్ అని చెప్పేసి అంటాం. ఇండో పసిఫిక్ ప్రాంతంలో సో వాటి యొక్క పరిరక్షణ కోసం ఒక 4 దేశాలు క్వాడ్గా ఏర్పడటం జరిగింది. అయితే ఎప్పుడు ఏర్పడింది క్వాడ్గా? 2007లో ఏర్పడటం జరిగిందండి. ఏంటి సార్ క్వాడ్లో ఉన్నటువంటి ఆ 4 దేశాలు అంటే India, USA, Japan and Australia. ఈ 4 దేశాలని మనం క్వాడ్ కూటమి అని చెప్పేసి అంటాం. సో ఈ క్వాడ్ సమావేశం 2023లో ఆస్ట్రేలియాలో జరగాల్సిందండి. ఆస్ట్రేలియాలో జరగలేదు, జపాన్లో జరిగింది. సో మనం ఆల్రెడీ కరెంట్ అఫైర్స్ కూడా డిస్కస్ చేసామండి. సో మనకి అప్పుడు కూడా మనకి క్వాడ్ సమ్మిట్ 2023 హెల్డ్ జపాన్. మామూలుగా అయితే వాస్తవానికి జరగాల్సింది ఆస్ట్రేలియాలో జరగాలి, కానీ ఆస్ట్రేలియాలో జరగలేదు. ఎందుకు జరగలేదు సార్ అంటే అప్పుడు కూడా బైడెన్ గారు ఆ యొక్క సమావేశానికి హాజరు కాలేకపోతున్నారు. అందువల్ల మనకి ఎటు జపాన్లో G7 సమావేశాలు జరుగుతున్నాయి కదా, సో దాంట్లో భాగంగానే ఈ యొక్క క్వాడ్ సమావేశం హిరోషిమా నగరంలో చేపట్టడం జరిగింది. మరి ఈ సంవత్సరం 2024 ఎక్కడ జరగబోతుంది సార్ అంటే క్వాడ్ ఇండియాలోనే జరగబోతుంది. ఇవి క్వాడ్ దేశాలు. ఇవి కాకుండా క్వాడ్ ప్లస్ దేశాలు అని చెప్పేసి అంటారండి. ఏంటంటే అది క్వాడ్ ప్లస్ దేశాలు అని చెప్పేసి అంటాం. అంటే క్వాడ్కి మిత్ర దేశాలు అని చెప్పేసి అంటాం. మొత్తం 3 ఉన్నాయండి ఆ మిత్ర దేశాలు. ఏంటి సార్ అంటే ఒకటి వచ్చేసరికి న్యూజిలాండ్, ఇంకోటి వచ్చేసరికి సౌత్ కొరియా, ఇంకోటి వచ్చేసరికి వియత్నాం అని చెప్పేసి అంటామండి. సో మనకి ఎస్ అంటే వియత్నాం అని చెప్పేసి అంటాం, వియత్నాం అని చెప్పేసి అంటాం. ఈ 3 క్వాడ్ ప్లస్ కంట్రీస్ గుర్తుంచుకోవాలి. క్వాడ్ వేరు, క్వాడ్ ప్లస్ వేరు, నాటో వేరు, నాటో ప్లస్ వేరు. అంటే నాటో ప్లస్ అంటే నాటోకి కూటమికి మిత్ర దేశాలు, క్వాడ్ ప్లస్ అంటే క్వాడో కూటమి దేశాలకి మిత్ర దేశాలు అని చెప్పేసి అర్థమండి. అవే సో మనము న్యూజిలాండ్, సౌత్ కొరియా, వియత్నాం అని చెప్పేసి అంటాం. సో ఈ కాన్సెప్ట్ ఒకటి గుర్తుంచుకోవాలి. అదేవిధంగా ఎందుకు సార్ అంటే పసిఫిక్ ఓషన్లో చైనాని కట్టడి చేయటం కోసం, ఇండో పసిఫిక్లో సో చైనాని కట్టడి చేయటం కోసం ఇవి ఒక దేశాల కూటమిగా ఏర్పడటం జరిగింది. అదేవిధంగా సో 1950లో ఇప్పుడు మనము ముఖ్య అతిథుల గురించి మాట్లాడుకుందామండి. 1950లో మన భారతదేశానికి రిపబ్లిక్ డేకి సంబంధించి ముఖ్య అతిథిగా ఇండోనేషియా ప్రెసిడెంట్ సుకర్నో అనే వ్యక్తి రావడం జరిగిందండి. సో ఆ తర్వాత 2021లో అంటే మన అందరూ అవసరం లేదులేండి. సో ఫస్ట్ ఎవరు, లాస్ట్గా ఎవరు, it is enough, సరిపోతుంది. 2021లో బోరిస్ జాన్సన్ అని చెప్పేసి ఇతను యూకే ప్రెసిడెంట్గా చేసినటువంటి వ్యక్తి అండి. యూకేకి సో ఇతను పిఎం అండి, ప్రెసిడెంట్ కాదు, యూకే పిఎంగా చేసినటువంటి వ్యక్తి. ప్రజెంట్ రిషి సునక్ గారు ఉన్నారు కదా, సో గతంలో అతను ఉండేవారు, ఇప్పుడు రిషి సునక్ గారు వచ్చారు. సో అంతకుముందు మధ్యలో ఒక లేడీ కూడా చేసిందిలేండి. సో గతంలో యూకే ప్రెసిడెంట్గా చేస్తున్నారు. సో 2022లో ఎవరు రాలేదండి, ఎందుకంటే because of COVID-19 వల్ల ఎవరిని ఇన్వైట్ చేయలేదు. సో 2022 ఎవరు లేరు. సో 2023 ఇందులో మనం మాట్లాడుకున్నాం కదండి, అబ్దుల్ ఫతాహ్ అల్ సిసి అని చెప్పేసి ఈజిప్ట్ కంట్రీకి సంబంధించినటువంటి వ్యక్తి. సో ఇతను రావడం జరిగింది, అదొకటి గుర్తుంచుకోండి. అదేవిధంగా ఈజిప్ట్ అనగానే నరేంద్ర మోదీ గారు ఇటీవల కాలంలో ఈజిప్ట్ పర్యటనకు వెళ్ళారండి. అక్కడ ఆర్డర్ ఆఫ్ నైల్ అనే అవార్డును కూడా ఈజిప్ట్ ప్రెసిడెంట్ మన మోడీ గారికి ఇవ్వడం జరిగింది అని చెప్పేసి కూడా మనం కరెంట్ అఫైర్స్లో డిస్కస్ చేసాం. అదొకటి గుర్తుంచుకోండి. అదేవిధంగా మన భారత్లో అమెరికా రాయబారి ఎవరు సార్ అంటే ఎరిక్ గర్సెట్టి అని చెప్పేసి అంటాం. అతనే బైడెన్ గారు రావడానికి కుదరదు అని చెప్పేసి భారత ప్రభుత్వానికి చెప్పడం జరిగింది. సో అందువల్ల భారత్లో అమెరికా రాయబారి ఎవరు అంటే ఎరిక్ గార్సెట్టి, గుర్తుంచుకోండి. ఎగ్జామ్లో అతని పేరు కూడా ఇంపార్టెంట్. గతంలో కొన్ని కొన్ని సందర్భాలు అడిగిన సందర్భాలు ఉన్నాయి. ఓకేనండి. ఇతను కూడా మన భారత సంతతికి సంబంధించినటువంటి వ్యక్తి, కొన్ని ఆనవాళ్ళు ఉన్నాయని చెప్పేసి కూడా మనం చెప్పచ్చు. ఓకేనండి, రైట్. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే సియాచిన్లో నారీ పర్వం. సో సియాచిన్ గ్లేషియర్ మరోసారి వార్తల్లోకి వచ్చిందండి. సో ఇది మనకి పాకిస్తాన్కి బోర్డర్లో ఉంటుంది. మనము ఒక 4 డేస్ క్రితం కూడా దీన్ని కరెంట్ అఫైర్స్లో డిస్కస్ చేశామని. ఏమని? సో ఏదైతే మనకి ఇక సియాచిన్లో ఒక గీతికా కౌల్ అనే ఒక ఆమె మొట్టమొదటి మెడికల్ ఆఫీసర్గా వచ్చారు అని చెప్పేసి మనం కరెంట్ అఫైర్స్లో డిస్కస్ చేశామండి. ఏంటంటే గీతికా కౌల్ అని చెప్పేసి అంటాము. ఈమె సియాచిన్లో మొట్టమొదటి మహిళా వైద్యాధికారి. సో అక్కడ ఏమైనా మన వాళ్ళకి ఏమైనా ఇబ్బంది ఉంటే ట్రీట్మెంట్ చేయటం ఇలాంటివి చేస్తూ ఉంటారనమాట. అలా అప్పుడు అంతవరకు గతంలో కూడా ఓన్లీ మేల్ డామినేషనే ఉండేది. ఇప్పుడు ఫిమేల్ మొట్టమొదటి మహిళా వైద్యాధికారి సియాచిన్లో గీతికా కౌల్ అని చెప్పేసి మనం కరెంట్ అఫైర్స్లో డిస్కస్ చేసాం. ఇప్పుడు ఇంకొక మహిళా వైద్యురాలను నియమించడం జరిగిందండి. ఆమె పేరేంటి సార్ అంటే ఫాతిమా వసీం అని చెప్పేసి వచ్చారు, గుర్తుంచుకోండి. ఫాతిమా వసీం, ఫాతిమా వసీం కానివ్వండి, గీతికా కౌల్ కానివ్వండి, సో వీళ్ళిద్దరూ కూడా ఏదైతే సియాచిన్లో వైద్యురాలుగా పనిచేయడం జరుగుతుంది అని చెప్పేసి సో మనకి భారత ప్రభుత్వం చెప్తా ఉంది. వీళ్ళిద్దరి పేర్లు గుర్తుంచుకోండి. పనిలో పనిగా మనము గతంలో కూడా డిస్కస్ చేసాం, మన భారతదేశానికి సంబంధించిన ఒక యుద్ధ నౌక అండి, దాని పేరు వచ్చేసరికి త్రింకట్ అని చెప్పేసి అంటాం. ఆ యుద్ధ నౌకకి మొట్టమొదటి మహిళను ఒక ఆమెను నియమించడం జరిగిందని, ఆమె పేరే ప్రేరణ దేవస్థల్ అని చెప్పేసి డిస్కస్ చేశాం. అదొకటి గుర్తుంచుకోండి. అదేవిధంగా మనకి సియాచిన్ గ్లేషియర్ దగ్గరే కుమార్ పోస్ట్ అని చెప్పేసి ఒక చెక్ పోస్ట్ ఉంటుందండి. అక్కడ గస్తీ విభాగానికి ఒక మహిళ రావడం జరిగిందని, ఆమె పేరే శివ చౌహాన్ అని చెప్పేసి మనం డిస్కస్ చేయడం జరిగిందండి. ఈ శివ చౌహాన్ రాజస్థాన్కి సంబంధించిన ఆమెని కూడా మనం డిస్కస్ చేశాం. సో ఇవన్నీ కూడా మనం గతంలో డిస్కస్ చేసినవే. సో వీటి నుంచి రేపు ఖచ్చితంగా రాబోయే ఎగ్జామ్లో మహిళలు కాబట్టి ఒక బిట్ అంటే ఒక క్వశ్చన్ అడగడానికి ఛాన్స్ ఉంది. సో ఒకటికి 2 సార్లు చదువుకోండి, గుర్తుండవు. సో ఒకటికి 2 సార్లు చదివితే అప్పుడు మాత్రమే గుర్తుంటాయి, ఒకసారి చదివితే గుర్తుండవు, పేర్లన్నీ కూడా కన్ఫ్యూజన్గా ఉంటాయన్నమాట. రైట్. సో నెక్స్ట్ వన్ చూద్దాం. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే విన్ బ్యాక్స్ 2023 అని చెప్పేసి ఒక మిలిటరీ ఎక్సర్సైజ్ వార్తల్లోకి రావడం జరిగిందండి. విన్ బ్యాక్స్ అంటే Vietnam India bilateral army exercise అని చెప్పేసి అంటాం. సో ఏంటంటే Vietnam India bilateral army exercise అని చెప్పేసి అంటాం. 2023 ఎన్నో edition? 4th edition. It is a joint military exercise between India and Vietnam held in Hanoi. So వియత్నాంలో హనోయ్లో జరిగిందండి. సో ప్రజెంట్ జరుగుతూ ఉంది.
మరి ఈ దీనికి సంబంధించి మనం డిఫెన్స్ ఎక్సర్సైజ్ అని చెప్పేసి ఉంటాయండి. అంటే army exercise, naval exercise, air exercise ఇలాంటివి ఎక్సర్సైజ్లు ఉంటూ ఉంటాయి. సో ఇలాంటి ఎక్సర్సైజ్ వచ్చినప్పుడు అది ఏ రకానికి చెందినటువంటి ఎక్సర్సైజు, ఎన్నవ ఎడిషన్, ఏ రెండు దేశాల మధ్య జరుగుతుంది, జరిగితే ఈ సంవత్సరం ఎక్కడ జరిగింది అని చెప్పేసి ఇలాంటివి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో అడుగుతున్న సందర్భాలు ఉన్నాయి. సో జనరల్గా ఇలాంటి ఎక్సర్సైజ్ అనేవి చేయడానికి ప్రధాన కారణం to share the knowledge between the two countries. So రెండు దేశాల మధ్య ఉన్నటువంటి స్కిల్స్ ఏవైతే ఉంటాయో, సో జ్ఞానం ఏదైతే ఉంటుందో వాటిని షేర్ చేసుకోవటము అదొకటి. అండ్ ఇంకొకటి వచ్చేసరికి శత్రు దేశాలకి తన బలాన్ని నిరూపించుకోవడానికి ఒక ప్లాట్ఫామ్ కావాలి కాబట్టి ఇలాంటివి కండక్ట్ చేస్తూ ఉంటారు. సో అందువల్ల ఇక్కడ మనకి వియత్నాం ఇండియా బైలేటరల్ ఎక్సర్సైజ్ అన్నాం, 2023 exercise, it is a army exercise. ఎన్నో ఎడిషన్ అంటే 4వ ఎడిషన్ అని చెప్పేసి గుర్తుంచుకోండి. ఎక్కడ సార్ అంటే హన్నాయిలో జరుగుతూ ఉన్నాయి. అయితే ఎప్పటి నుంచి ఎప్పటిదాకా జరుగుతాయి సార్ అంటే డిసెంబర్ 11 నుంచి డిసెంబర్ 21 వరకు ఈ ఎక్సర్సైజ్లు అనేవి జరుగుతూ ఉన్నాయి. అదేవిధంగా దీని యొక్క ఫస్ట్ ఎడిషన్ అనేది 2018లో జరిగిందండి. ఫస్ట్ ఎడిషన్ 2018లో జరిగింది. ఎక్కడ జరిగింది సార్ అంటే ఇండియాలో జరిగిందండి, మధ్యప్రదేశ్లో జరిగింది. మరి లాస్ట్ ఇయర్ అంటే మనకి మూడవ ఎడిషన్ అండి 2022లో ఎక్కడ జరిగింది సార్ అంటే అది కూడా మన ఇండియాలోనే హర్యానాలో జరిగిందండి. మరి ఇప్పుడు ఫోర్త్ ఎడిషన్ అని చెప్పుకున్నాం. మరి ఇప్పుడు 2023 కాబట్టి ఎక్కడ సార్ అంటే హనోయ్, ఎక్కడ సార్ అంటే వియన్నా. సో సరే అండి, వియత్నాం ఎక్కడ సార్ అంటే వియత్నాంలోనే జరుగుతున్నాయి. జనరల్గా ఆల్టర్నేట్ ఇయర్స్ జరుగుతూ ఉంటాయి. సో అందువల్ల ఎక్కడ జరుగుతున్నాయి, ఏంటి, ఎన్నో ఎడిషన్, ఇవి కూడా మన ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో గుర్తుంచుకోవాలండి. సో మనం గతంలో డిస్కస్ చేసాం అమెరికాకు సంబంధించి యుద్ధాభ్యాస్ వజ్ర ప్రహార్ అని చెప్పేసి ఆ రెండు అమెరికా మన భారతదేశంలో జరుగుతున్నాయని చెప్పేసి డిస్కస్ చేసామండి. అదొకటి గుర్తుంచుకోండి. పర్టికులర్గా మనకి రీసెంట్గా మనకి ఏదైతే ఉంటుందో వజ్ర ప్రహార్ అని చెప్పేసి, సో ఆ వజ్ర ప్రహార్ అనేది మనకి మేఘాలయలో జరుగుతుందని సో మనం డిస్కస్ చేయడం జరిగింది, అదొకటి గుర్తుంచుకోండి. అదేవిధంగా ఫ్రాన్స్తో మనకి వరుణ, రుద్ర ఇలాంటి ఎక్సర్సైజ్ జరుగుతూ ఉంటాయి. యూకేకి మనకి ఏది అజయ్ వారియర్ ఎక్సర్సైజ్ అని చెప్పేసి సో ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. శ్రీలంకతో మనకి మిత్ర శక్తి ఎక్సర్సైజ్ జరుగుతూ ఉంటుంది. సో ఇవన్నీ కూడా మనం గుర్తుంచుకోవాలి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో. రైట్. సో నెక్స్ట్ వన్ చూద్దాం. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే యూనియన్ బ్యాంకుకు IBSI award అని చెప్పేసి యూనియన్ బ్యాంక్ మరోసారి వార్తల్లోకి రావడం జరిగిందండి. సో మీ అందరికీ తెలిసిందే యూనియన్ బ్యాంక్ ఆఫ్ ఇండియా అని చెప్పేసి ఇది పబ్లిక్ సెక్టర్ బ్యాంక్ అండి. మొత్తం మన భారతదేశంలో పబ్లిక్ సెక్టర్ బ్యాంక్స్ అంటే ప్రభుత్వ రంగ బ్యాంకులు ఎన్ని ఉన్నాయి సార్ అంటే 12 ఉన్నాయి. వాటిల్లో వన్ ఆఫ్ the బ్యాంకే సో మనకి యూనియన్ బ్యాంక్ ఆఫ్ ఇండియా అంటాం. గతంలో ఈ యొక్క యూనియన్ బ్యాంక్ ఆఫ్ ఇండియాలోకి Andhra bank and corporation bank ఈ రెండు బ్యాంకుల్ని మెర్జ్ చేయడం జరిగింది. అయితే ఇప్పుడు ఇది ఎందుకు సార్ వార్తల్లోకి వచ్చింది అంటే ఇది బెస్ట్ డిజిటల్ ఛానల్ కేటగిరీ విభాగంలో IBIS అనే అవార్డుని గెలుపొందడం జరిగిందంట, విన్ అవడం జరిగింది. అందువల్ల వార్తల్లోకి రావడం జరిగిందండి. సో 2023 సంవత్సరానికి గాను so international banking system intelligence, so మనకి IBIS అని చెప్పేసి అంటామండి. International banking system intelligence అని చెప్పేసి IBSI అని చెప్పేసి అంటామండి. Sorry, IBSI. So ఈ యొక్క గ్లోబల్ ఫిన్టెక్ ఇన్నోవేషన్ అవార్డు దక్కించుకుంది. ఏ విభాగంలో? ఉత్తమ డిజిటల్ ఛానల్ లేదా ప్లాట్ఫామ్, అంటే బెస్ట్ డిజిటల్ ప్లాట్ఫామ్ ఛానల్లో, అంటే వాటి యొక్క సేవలను ప్రజలకు బాగా చేరువ చేయడంలో భాగంగా సో ఈ యొక్క అవార్డు విన్ అవడం జరిగింది అని చెప్పి చెప్తా ఉన్నారు. IBSI award got Union Bank of India గుర్తుంచుకోండి. అదేవిధంగా Union Bank of India head quarter వచ్చేసరికి మనకి ముంబై మహారాష్ట్రలో ఉంటుంది. సో దీన్ని 1919లో ఏర్పాటు చేయడం జరిగింది. సో ప్రజెంట్ దీని యొక్క ఎండి అండ్ సిఈఓగా సో మనకి మణి మేఘలై అనే వ్యక్తి ఉండడం జరిగింది. సో దీని యొక్క ట్యాగ్ లైన్ ఒకటి ఉంటుందండి, ప్రతి బ్యాంకు కూడా ఒక ట్యాగ్ లైన్ ఉంటుంది. సో దీని యొక్క ట్యాగ్ లైన్ మనం చూసినట్లయితే good people to bank with అనేది దీని యొక్క ట్యాగ్ లైన్. ఏంటంటే అది good people to bank with అనేది దీని యొక్క ట్యాగ్ లైన్. అదేవిధంగా దీంట్లోకి సో మనకి Andhra bank and corporation bank ఈ రెండు బ్యాంకులను కూడా మెర్జ్ చేయటం జరిగింది. రైట్. సో నెక్స్ట్ వన్ చూద్దాం. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే Bank of India launches Nari Shakti savings account. So Bank of India మరో బ్యాంక్ వార్తల్లోకి వచ్చిందండి. This is also public sector bank. ఇది కూడా కేంద్ర మనము గవర్నమెంట్ రికగ్నైజ్డ్ బ్యాంక్గా చెప్పొచ్చు. సో దీనికి సంబంధించి వీళ్ళు ఒక సేవింగ్స్ బ్యాంక్ అకౌంట్ని లాంచ్ చేశారు. పర్టికులర్గా ఎవరి ఏజ్ అయితే 18+ ఉంటుందో, అంటే 18 సంవత్సరాలు ప్లస్ ఉంటుందో అలాంటి ఉమెన్ కోసం అండి, కేవలం ఇది మహిళల కోసమే, ఉమెన్ కోసమే నారీ శక్తి సేవింగ్స్ అకౌంట్ అని చెప్పేసి ఓపెన్ చేయడం జరిగింది. సో రేపు మనకి ఎగ్జామ్లో నారీ శక్తి సేవింగ్స్ బ్యాంక్ అకౌంట్ని ఇటు ఏ బ్యాంక్ అనేది ప్రారంభించిందని చెప్పేసి అడుగుతారు. సో బ్యాంక్ ఆఫ్ ఇండియా అని చెప్పేసి గుర్తుంచుకోండి. అదేవిధంగా ఈ యొక్క బ్యాంక్ ఆఫ్ ఇండియా యొక్క హెడ్ క్వార్టర్ ఎక్కడ సార్ అంటే ముంబై మహారాష్ట్రలో ఉంటుంది. సో దీన్ని 1906లో ఏర్పాటు చేయడం జరిగింది. సో దీని యొక్క ఎండి అండ్ సిఇఓగా రజనీష్ కర్ణాటక్ అని చెప్పేసి వ్యక్తి ఉండడం జరిగింది. సో దీని యొక్క ట్యాగ్ లైన్ మనం చూసినట్లయితే రిలేషన్షిప్ బియాండ్ బ్యాంకింగ్ అనేది దీని యొక్క ట్యాగ్ లైన్ గుర్తుంచుకోండి. సో ఇందులో మనము Union Bank of India tag line ఎలా గుర్తుంచుకున్నామో ఇది కూడా రిలేషన్షిప్ బియాండ్ బ్యాంకింగ్ అనేది దీని ట్యాగ్ లైన్గా ఉంది. అదేవిధంగా ఈ యొక్క అకౌంట్ అండి, సో ఇది ఏదైతే వీటి యొక్క బ్రాంచెస్ 5132 డొమెస్టిక్ బ్రాంచెస్ ఉన్నాయో సో ఆ బ్రాంచెస్లో కానివ్వండి లేదా ఆన్లైన్లో కానివ్వండి ఈ యొక్క అకౌంట్ ఓపెన్ చేసుకోవచ్చు మహిళలు అని చెప్పేసి అంటున్నారు. ఎవరైతే సో ఒక్కొక్క బ్యాంకు సంబంధించి అంటే ఒక్కొక్క బ్యాంక్ బ్రాంచ్కి సంబంధించి సో ఎవరైతే ఈ యొక్క బ్రాంచెస్లో కానివ్వండి, ఆన్లైన్లో కానివ్వండి, ఈ అకౌంట్ ఓపెన్ చేస్తే ఒక్కొక్క అకౌంట్ చొప్పున, అంటే ఒక్కొక్క అకౌంట్కి 10 రూపాయల చొప్పున మేము సిఎస్ఆర్ అని చెప్పేసి అంటాం. అంటే కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ అని చెప్పేసి ఒక ఫండ్ ఉంటుందండి. ఆ ఫండ్కి ఒక్కొక్క అకౌంట్ తరపున 10 రూపీస్ మేము డొనేట్ చేస్తాము అని చెప్పేసి ఆ బ్యాంక్ వాళ్ళు ఒక స్టేట్మెంట్ ఇవ్వటం జరిగింది. సో గుర్తుంచుకోండి. రైట్. సో నెక్స్ట్ వన్ చూద్దాం. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే 74% of Indians could not afford healthy diet in 2021. So ఏదైతే మనకి FAO వాళ్ళండి, ఫుడ్ అండ్ అగ్రికల్చర్ ఆర్గనైజేషన్ వారు, so regional overview of food security and nutrition 2023 statistics and trends అనే ఒక రిపోర్ట్ని రిలీజ్ చేశారు. అంటే సో ఆసియా ఖండంలో, ఆఫ్రికా ఖండంలో, so North America, South America ఇలా కాంటినెంటల్లో సో అక్కడ ఎటువంటి అఫోర్డబుల్ హెల్తీ ఫుడ్ తీసుకుంటున్నారు అనే దాని మీద ఫుడ్ అండ్ అగ్రికల్చర్ ఆర్గనైజేషన్ వారు సర్వే చేశారట. సో దాంట్లో భాగంగా మన ఇండియన్స్ అంట 74% ఆఫ్ ఇండియన్స్, అంటే మొత్తం పాపులేషన్లో 74% మంది అఫోర్డబుల్ హెల్తీ డైట్, ఆరోగ్యకరమైనటువంటి ఆ డైట్ని తీసుకోలేకపోతున్నారు అని చెప్పేసి వాళ్ళు ఒక సర్వేలో చెప్పడం జరిగింది. గతంలో అంటే 2021లో, సో మనకి సారీ అండి, సో గతంలో అంటే 2020లో, సో ఇది 2021 రిపోర్ట్ అండి. సో గతంలో 2020లో భారత్లో 76.2% మంది సో మంచి హెల్తీ డైట్ తీసుకునేవారు కాదట. సో గతంలో చూడండి, సో అంటే 2020లో సో మనకి 76.2% మంది హెల్తీ ఫుడ్ తీసుకునేవారు కాదు. ఇప్పుడే చూస్తే డైట్ ఇప్పుడు వచ్చేసరికి 74% సో మన వాళ్ళు హెల్తీ సో డైట్ యాక్సెసిబిలిటీ లేదు అని చెప్పి చెప్తున్నారు. అదేవిధంగా సో మరి వీటికి సంబంధించి ఏదైతే పాకిస్తాన్ కానివ్వండి, బంగ్లాదేశ్ కానివ్వండి, సో వీళ్ళు చూసినట్లయితే 2021కి సంబంధించి సో 82.2% వీళ్ళు హెల్తీ డైట్ తీసుకోవట్లేదంట టోటల్ పాపులేషన్లో. అదేవిధంగా బంగ్లాదేశ్ వాళ్ళు కూడా 66.1% హెల్తీ డైట్ తీసుకోవట్లేదు అని చెప్పేసి వీళ్ళు చెప్తా ఉన్నారు. సో ఈ హెల్తీ డైట్ లేకపోవటం వల్ల సో ఎత్తుకు తగ్గ బరువు, బరువు తగ్గటువంటి హైటు ఇలాంటివి లేకుండా గిడసబారిపోవటం అని చెప్పేసి అంటారండి. అంటే ఎదుగుదల లేకపోవటం అని చెప్పేసి అంటారు. ఇలాంటివి ఎక్కువగా ఫేస్ చేస్తున్నారు భారతదేశంలో అని చెప్పేసి FAO వాళ్ళు చెప్పడం జరిగింది. రైట్. సో నెక్స్ట్ వన్ చూద్దాం. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే లకాడాంగ్, ఏంటంటే అది లకాడాంగ్ టర్మరిక్. అది ఒక టర్మరిక్ మీన్స్ పసుపు అండి. సో ఒక పసుపు ఐటమ్కి టర్మరిక్కి GI tag రావడం జరిగిందండి. ఎక్కడ సార్ ఇదంటే మేఘాలయకి సంబంధించింది. Lakadong turmeric farm Meghalaya receives GI tag అని చెప్పేసి అన్నారు. మేఘాలయ నుంచి ఒక టర్మరిక్ ఐటమ్ అండి, దాని పేరు వచ్చేసరికి లకాడాంగ్ అని చెప్పేసి అంటాం. దానికి GI tag ఇవ్వడం జరిగిందట. సో ఆ యొక్క పసుపు అనేది సో లైట్ డార్క్ కలర్లో, అదేవిధంగా మంచి క్వాలిటీ గల టర్మరిక్గా గుర్తించారనమాట. దీనికి జిఐ ట్యాగ్ ఇవ్వడం జరిగిందండి. సో దీనికి సంబంధించి it is found ఎక్కువగా దీనికి జైంతియా హిల్స్ అని చెప్పేసి ఆ ప్రాంతంలో ఎక్కువగా ఈ యొక్క టర్మరిక్ యాక్సెస్ ఎక్కువగా ఉంటుందట. అదేవిధంగా దీంట్లో కర్కుమిన్ కంటెంట్ అనేది 6.8 నుంచి 7.5% దాకా ఉంటుంది అంటున్నారు. అంటే దానికి సంబంధించిన కలర్ కానివ్వండి, క్వాలిటీ కానివ్వండి, సో చాలా క్వాలిటీగా ఉంటుంది, బాగా టేస్టీగా కూడా ఉంటుందని చెప్పేసి వీళ్ళు చెప్తా ఉన్నారు. డార్క్ కలర్లో కూడా కనిపిస్తుంది అని చెప్పి చెప్తా ఉన్నారు. సో ఈ యొక్క ఐటెం ఇచ్చి ఇటీవల కాలంలో ఏ రాష్ట్రం నుంచి దీనికి జిఐ ట్యాగ్ ఇచ్చారని చెప్పేసి అడుగుతారు. లఖాడాంగ్. సో గుర్తుంచుకోండి మేఘాలయ. ఓకేనండి, మేఘాలయ అని చెప్పేసి గుర్తుంచుకోండి. సో అదేవిధంగా మీకు ప్రతిసారి చెప్తామండి, జిఐ ట్యాగ్ యాక్ట్ వచ్చేసరికి సో మనకి 1999లో రావడం జరిగిందండి. 2003 నుంచి ఫోర్స్లోకి రావడం జరిగిందండి. సో మన ఇండియాలో ఈ యొక్క జిఐ ట్యాగ్కి సంబంధించిన రీజనల్ ఆఫీసు చెన్నై తమిళనాడులో ఉంటుందన్నాం. జిఐ ట్యాగ్ యొక్క వ్యాలిడిటీ వచ్చేసరికి 10 years అని చెప్పేసి కూడా మనం డిస్కస్ చేసామండి. తర్వాత మనం 10 years తర్వాత రెన్యువల్ చేయించుకుంటూ ఉండాలన్నమాట. ఏ మినిస్ట్రీ కింద ఈ జిఐ ట్యాగ్ ఇస్తారంటే మినిస్ట్రీ ఆఫ్ కామర్స్ అనేవారు ఈ యొక్క జిఐ ట్యాగ్ని ప్రొవైడ్ చేస్తూ ఉంటారు. మనకి రీసెంట్గా మన ఆంధ్రప్రదేశ్ నుంచి ఆత్రేయపురం పూతరేకులు అని చెప్పేసి కోనసీమ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జిల్లా నుంచి ఆత్రేయపురం పూతరేకులు కూడా ఇవ్వడం జరిగిందని చెప్పేసి మనం డిస్కస్ చేసాం. అదేవిధంగా ఇటీవల కాలంలో జమ్మూ అండ్ కాశ్మీర్ కానివ్వండి, సో ఇలాంటివి లదాఖ్ కానివ్వండి, ఇలాంటి వార్తల్లోకి వచ్చినాయండి. వెరీ రీసెంట్గా వచ్చినవి ఎక్కువగా చదువుకొని వెళ్ళండి. సో ఎగ్జామ్లో ఆ యొక్క ప్రొడక్ట్ ఇచ్చి అది ఏ రాష్ట్రానికి సంబంధించింది అని అడుగుతారు, లేకపోతే రాష్ట్రం ఇచ్చి ఇటీవల కాలంలో క్రింద ఇచ్చిన ఆప్షన్లో దేనికి జిఐ ట్యాగ్ లభించింది అని అడుగుతారు. రైట్. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే e Shram cards issued to over 29 crores unorganised workers registered. So మనకి ఈ శ్రమ్ కార్డ్స్ అని చెప్పేసి ఉంటాయండి. సో ఎవరు సార్ అంటే అనార్గనైజ్డ్ సెక్టర్, అసంఘటిత రంగంలో పనిచేస్తున్న వారు ఎంతమందో గవర్నమెంట్ ఆఫ్ ఇండియా దగ్గర సరైన లెక్కలు లేవట. సో అందువల్ల వీళ్ళు ఒక ఈ శ్రమ పోర్టల్ అని చెప్పేసి తీసుకొచ్చి ఈ పోర్టల్లో సో ఎవరైతే ఎంప్లాయ్మెంట్ కోసం, పని కోసం కావాలనుకుంటున్నారో, పని కావాలనుకుంటున్నారో వాళ్ళు ఈ యొక్క ఈ శ్రమ పోర్టల్లో నమోదు చేసుకుంటే గవర్నమెంట్ వాళ్ళను గుర్తించి సో ఎంప్లాయర్ అంటే ఎవరైతే పనిస్తారో వాళ్ళకి అనుసంధానం చేస్తుంది అనమాట. పర్టికులర్గా ఒక ఫ్యాక్టరీకో ఒక సంస్థకో వాళ్ళకి డీటెయిల్స్ వస్తుంది. సో వీళ్ళు పనిచేయడానికి విల్లింగ్గా ఉన్నారు, మీకు కావాలంటే తీసుకోండి అని. సో ఇలాంటి మధ్యవర్తిగా ఉంటుంది, అంటే ఒక గేట్వే లాగా ఉంటుంది ఈ శ్రమ పోర్టల్. సో ఈ పోర్టల్లో 2023 జూలై ఎండింగ్ నాటికి మొత్తం 29 కోట్ల మంది రిజిస్ట్రేషన్ చేసుకున్నారు అని చెప్పేసి మనకి కరెంట్ అఫైర్స్లో రావడం జరిగిందండి. ఎప్పటికంటే సో మనకి జూలై 2023 నాటికి ఈ యొక్క రికార్డ్స్ గుర్తుంచుకోండి. మరి దీనికి సంబంధించి ఈ యొక్క ఈ శ్రమ పోర్టల్ అనేది ఏ మినిస్ట్రీ కింద పనిచేస్తుంది సార్ అంటే ministry of labour. So ministry of labour and employment కింద పనిచేస్తూ ఉంటుంది. ఈ యొక్క పోర్టల్ని 2021 ఆగస్టులో ప్రారంభించడం జరిగిందండి. 2021 ఆగస్టులో ఈ పోర్టల్ని ministry of labour and employment వారు తీసుకురావడం జరిగింది. సో అదేవిధంగా వీళ్ళు ఈ అకౌంట్ తీసినందుకు గాను ఒక అంటే ఈ అకౌంట్లో మనం పేరు నమోదు చేసుకుంటే మనకు ఒక నంబర్ ఇస్తారండి. ఆ నంబర్ పేరు ఏంటి సార్ అంటే యుఏఎన్ అని చెప్పేసి అంటాం. ఏంటి సార్ యుఏఎన్ ఫుల్ ఫామ్? చాలా ఎగ్జామ్లు అడిగారండి. యుఏఎన్ అంటే యూనివర్సల్ అకౌంట్ నంబర్ అని చెప్పేసి అంటాం. It has 12 digits ఉంటాయన్నమాట. సో ఆ 12 డిజిట్స్ మనం ఎంటర్ చేస్తే మన డీటెయిల్స్ అన్నీ కూడా, మన యాక్సెస్, మన ఊరేంటి, మన పేరేంటి, మనం ఎక్కడ ఉన్నాం, అంటే మనం ఎక్కడ ఏ స్టేట్లో లొకేట్ అయి ఉన్నాం, సో ఏ విల్లింగ్ ఏ పని కావాలంటే మొత్తం కూడా మనం యాక్సెస్ ఇస్తారనమాట. అంటే మన డీటెయిల్స్ అన్నీ కూడా సో వేరే కంపెనీ దగ్గర అలా వాళ్ళ దగ్గర ఇస్తూ ఉంటారు. దానివల్ల మనకి యాక్సెసిబుల్ ఉంటుందన్నమాట. సో అదేవిధంగా దీన్నే మనము యుఏఎన్ అంటే యూనివర్సల్ అకౌంట్ నెంబర్ అంటాం, 12 డిజిట్ నెంబర్. అదేవిధంగా ఈ యొక్క పోర్టల్లో నమోదు చేసుకున్న వ్యక్తులకి ఒక చెప్పాం కదండి, ఒక అకౌంట్ నెంబర్ గుర్తింపు కార్డు ఇస్తారని, ఒక అకౌంట్ నెంబర్ ఇస్తారని. ప్రమాదవశాత్తు చనిపోయారనుకోండి, వాళ్ళకి ఇన్సూరెన్స్ సదుపాయాన్ని కూడా కల్పిస్తుంది గవర్నమెంట్. 2 lakhs rupees ఇస్తుంది. ఒకవేళ చనిపోకుండా డిజబిలిటీ అంటే మనకి కాళ్ళు చేతులు ఇలాంటివి ఏమైనా విరిగిపోవటం ఇలా జరిగితే 1 lakh వరకు కూడా ప్రొవైడ్ చేస్తారు. సో ఇలాంటివి ఎగ్జామ్లు అడుగుతున్న సందర్భాలు ఉన్నాయి, గుర్తుంచుకోండి. ఇప్పటి వరకు అంటే 2023 జూలై నాటికి 29 కోట్ల మంది ఈశ్రమ్ పోర్టల్లో పేర్లను నమోదు చేసుకున్నారు. దాన్ని మనము రిజిస్టర్డ్ అయ్యారు అని చెప్పొచ్చు. రైట్. సో నెక్స్ట్ వన్ చూద్దాం. So Donald Tusk elected as the new prime minister of Poland. So పొలాండ్కి సంబంధించి కొత్తగా ఒక ప్రైమ్ మినిస్టర్ వచ్చారు, అతనే డొనాల్డ్ టస్క్ అని చెప్పేసి అంటామండి. సో ఇతనే డొనాల్డ్ టస్క్. సో అక్కడ మనకి రేపు ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో సో ఇటీవల కాలంలో ఎవరైతే పొలాండ్ పిఎంగా ఎవరు వచ్చారో నన్ను అడుగుతారో ఆయన పేరు గుర్తుంచుకోండి. అదేవిధంగా ఈయన గతంలో సో మనకి పొలాండ్ పిఎంగా 2007 నుంచి 2014 వరకు గతంలో పిఎంగా చేశారు, మళ్ళీ ఇప్పుడు పిఎంగా వచ్చారు. అయితే ఈయన గతంలో యూరోపియన్ కౌన్సిల్కి ప్రెసిడెంట్గా కూడా చేశారండి. ఏ టైంలో? 2014 నుంచి 2019 మధ్య కాలంలో యూరోపియన్ కౌన్సిల్కి ప్రెసిడెంట్గా చేస్తున్నారు. సో మనకి గతంలో కూడా ఈయన పొలాండ్కి పిఎంగా చేస్తున్నారు, మళ్ళీ ఇప్పుడు పిఎంగా రావడం జరిగింది. సో మనకి ప్రీవియస్ ఎవరైతే మనకున్నారో ఈయన మటూసి మొరావిజ్కి అని చెప్పేసి ఉన్నారండి. ఆయన ప్రభుత్వం పడిపోయిందండి. సో ఇతను ఓడిపోవడం జరిగింది. సో ఇతను రావడం జరిగింది. సో ఓడిపోయిన పేరు అవసరం లేదు, కానీ డొనాల్డ్ టస్క్ పేరు గుర్తుంచుకోండి. ఆయన పొలాండ్కి సీఎంగా ప్రైమ్ మినిస్టర్గా రావడం జరిగింది. పొలాండ్ అనగానే సో మీ అందరికీ తెలిసిందేనంటే దాని క్యాపిటల్ వార్సా అని చెప్పేసి చెప్పొచ్చు. రైట్. సో నెక్స్ట్ వన్ చూద్దాం, చెక్ లిస్ట్. సో ఈ చెక్ లిస్ట్ చూసినట్లయితే 1967లో టెక్సాస్లో ఏర్పాటు చేసిన స్నేక్ ఫోరం, ఐక్యరాజ్య సమితి జీవ వైవిధ్య మండలి 1993 సూచనలు ప్రపంచ పాముల దినోత్సవానికి నాంది పలికాయి. అంటే ప్రపంచ పాముల దినోత్సవం సెలబ్రేట్ చేయాలి అని చెప్పేసి ఏ రెండు సంస్థలు భావించాయి సార్ అంటే స్నేక్ ఫోరం అని చెప్పేసి ఒకటి టెక్సాస్లో ఉంటుందండి, అది ఒకటి. ఐక్యరాజ్య సమితి జీవ వైవిధ్య మండలి, వీళ్ళు కొన్ని సూచనలు చేశారు. సో దీని ప్రకారమే మనము స్నేక్ డేని సెలబ్రేట్ చేస్తూ ఉన్నాం. అయితే ప్రపంచంలో బ్రెజిల్ అంటే ప్రపంచంలోనే బ్రెజిల్లో ఎక్కువ రకాల పాములు ఉన్నాయట. ఎక్కువ రకాల పాములు ఉన్నటువంటి దేశం బ్రెజిల్ అని చెప్పేసి అంటాం. అదేవిధంగా ద్వీప దేశమైన ఐర్లాండ్ అసలు పాములే లేవు. ఎక్కడంటే అసలు పాములు లేని దేశం ఐర్లాండ్, గుర్తుంచుకోండి. అదేవిధంగా పాము కాటుపై వ్యూహాత్మకంగా అవగాహన కోసం 2019లో స్నేక్ బైట్ ఎన్వినోమింగ్ అనే వ్యవస్థ స్థాపించబడింది. సో 2030 నాటికి విషసర్పాల వల్ల మానవ మరణాలు, వైకల్యాలు 50% మేర తగ్గించాలని సో లక్ష్యంగా పెట్టుకున్నారు. దేని లక్ష్యం? సో దీనికండి ఒక వ్యవస్థను ఏర్పాటు చేశారు, స్నేక్ బైట్ ఎన్వోమింగ్ అని చెప్పేసి. సో ఈ వ్యవస్థ 2030 నాటికి ఈ పాము కాటు మరణాలు కానివ్వండి, వైకల్యాలు కానివ్వండి 50% తగ్గించాలి అని చెప్పేసి లక్ష్యంగా పెట్టుకుంది. సో అదేవిధంగా సో మనము snake day, world snake day ఎప్పుడు సార్ అంటే జూలై 16 అండి. సో జూలై 16 గుర్తుంచుకోండి. సో మనకి అసలు పాములు లేని దేశం ఐర్లాండ్, ఎక్కువ రకాల పాములు బ్రెజిల్. అదేవిధంగా ఎప్పుడు వరకు అంటే ఏ ఇయర్ కల్లా ఈ యొక్క విష సర్పాల వల్ల మానవుల మరణాలు కానివ్వండి, వైకల్యాలు కానీ 50% తగ్గించాలంటే 2030. సో నెక్స్ట్ వన్ చూద్దాం, క్వశ్చన్ ఫర్ you. ఈ ప్రశ్న మీకోసమే. So whose statue was recently unveiled in Jaipur wax museum? ఎవరు సార్ అంటే జైపూర్ వ్యాక్స్ మ్యూజియం ఎవరిది సార్ అంటే సో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అని చెప్పేసి గుర్తుంచుకోండి. డాక్టర్ సో మనకి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ యొక్క స్టాచ్యూని సో జైపూర్ వ్యాక్స్ మ్యూజియంలో ఏర్పాటు చేయటం జరిగింది. సో ఇవండి ఈ రోజు ఉన్నటువంటి ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్. సో ప్రతి ఒక్క అభ్యర్థి కూడా సో ఎగ్జామ్స్కి ముందు 1 days 10 days చదివితే వర్కౌట్ అవ్వవు. సో ఇప్పటి నుంచే మనము ప్రతిరోజు కూడా 1 hour current affairs prepare అవ్వడం వల్ల మీకు రేపు ఈజీగా ఉంటుందండి. సో మీరు కరెంట్ అఫైర్స్ చదువుతున్నారంటే ఆటోమేటిక్గా మీరు పాలిటీ, హిస్టరీ, ఎకానమీ, జాగ్రఫీ కూడా దాని మీద వాటి మీద కూడా మీకు మంచి కమాండింగ్ అనేది రావడానికి ఎక్కువగా పాసిబిలిటీ ఉంటుంది. సో అందువల్ల ప్రతిరోజు కూడా కరెంట్ అఫైర్స్ 1 అవర్ కేటాయించండి. So thank you, all the best.